భక్తి మార్గంలో ఇతరుని ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే మనకి కార్యక్రమం సజావుగా జరగాలి. ఎంతోమంది ఉపన్యాసాలు ఇస్తారు, మంచి చెడు అన్నీ వాటిని అన్నీ పాటిస్తూ పాటించాలి, పాటించకూడదు అన్నట్టుగా ఉంటాయి. కానీ దగ్గరికి రావద్దని మన కోరిక. మన
సర్వవిఘ్నోపశాంతయే అగజ పద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం దేవముని ప్రవరార్చితలింగం కామద రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేషినాథకలింగం తత్ప్రణమామి లింగం. కోటి ప్రణమామి సదా శివలింగం. దినకరకోటి ప్రభాలింగం సర్వతమోభవకారణలింగం అష్టదలో పరివేష్టితలింగం సర్వతమోద్భవకారణలింగం సదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఆసనం జ్ఞానసిద్ధి చేస్తూ రసవత్తరంగా పవిత్రమైపోతుంది మనకి కాశీ పుణ్యక్షేత్రమే దానికి బాసట. అందుకనే గత 10 ఏళ్ల క్రితం కూడా ఇప్పుడు ఇంతమంది వందల వేల మంది వచ్చి ఇక్కడ దీపం పెట్టుకున్నారంటే ఎంత అభినందన ఆశీస్సులు అందజేస్తూ నమస్కారాలు చేస్తూ అప్పారావు గారు ఫ్యామిలీ ఉన్న వస్తే వాళ్ళు డాక్టర్ కూతురే ఇక్కడ ఉంది వేదిక. బాబు ఇక్కడ అంతా దానికి పెట్టుకున్నారు. అందరూ కూడా నమశివాయ నమశివాయ అనే శబ్దాలు చెప్తారు కాబట్టి శంభో శంకర సాంబశివ శంకర్ అని ఒక శివ చాలీసాని ఆది శంకర భక్తులు ఎంత గొప్పవారండి. ఈశ్వరుడి మీద ఎన్ని అష్టకాలు
జయ జయ శంకర మహాదేవా జగదభివందిత శివదేవా నామని నిన్ను కరుణతో గోవా శరణు పంచముఖానన నీ మహిమా ఎంచగలమా భూమిపైన. శంభో శంకర సాంబ సదాశివ శంభో శంకర మహాదేవ శంభో శంకర సాంబ సదాశివ శంభో శంకర మహాదేవ. పార్వతీనాథ ఓ దేవా భక్తుల బాధలు వినరావా శ్రీశైలమున నీ మహిమా సదాశివ శంభో శంకర మహాదేవ శంభో శంకర.
అందరూ కూడా చక్కటి శివనామ.
శ్రీశైలే మల్లికార్జునం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహాకాల ఓంకారమమలేశ్వరం ఉజ్జయిన్యా మహాకాలం ఓంకారమమలేశ్వరం.
రేపు సాయంత్రం 4 గంటలకు సార్.
యద్వల్యా వైద్యనాథం చ కాకేయా భీమశంకరం యద్వల్యా వైద్యనాథం చ కాకేయా భీమశంకరం
సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే. సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే. హిమాలయే తు కేదారం కృష్ణే తు చరితాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నరః. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నరః. సప్తజన్మకృతం పాపం మరణేన వినశ్యతి. ఓం నమః శివాయ. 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 నమ పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకర. నేను చెప్పక్కర్లేదు, చాలా సాత్వికుడు, నాకు పరిచయం ఉంది వారితో. కానీ భగవంతుడు ఇవాళ మళ్ళీ కేదారేశ్వర ద్వారా కలిపారు. కాబట్టి క్షేత్రం మాతో పాటు మీరు కూడా నామస్మరణ చేసుకుంటూ చక్కగా తరించండి. ఇంత జనం రావడం అన్నది ఇక్కడ చాలా అరుదైన విషయమే. ఎందుకంటే ఇక్కడ ఎవరికి ఖాళీ ఉండటం లేదు. ప్రతి వారు పెద్ద శివాలయం ఉంది మన. శ్రీగిరి భ్రమరాంబిక. నవిమాద దుర్గ కుముద చండిక మాయా శారద కన్యక భద్రకాళి మాయవో రాజులకే కరి మధుదేవకి గర్భములోప పెరిగడి బాలుని గుణ రోహిణి గురు గర్భంబున ఇరవుగని కాదా. సరగుణ రోహిణి గురు గర్భంబు ఇరవుగ నిడితివి కాదా.
శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి కేసరి కంఠ కుటుంబిని భూరి కుటుంబి భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని.
మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా.
పద్మనాభం సురే మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు సర్వలోకైకనాథం వాసము 10,000 చేతుల పడగల మయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. 10,000 చేతుల పడగల మయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. అదే వెంకటాచలమకిలోనతము అదివో బ్రహ్మాదుల అపురూపము. అదే వెంకటాచలమకిలోనతము అదివో బ్రహ్మాదుల అపురూపము. అమోలో ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఎందరో మహానుభావులు.
నీ రూపులో ఏమున్నదో, నీ రూపులో ఏమున్నదో వినుతింపానే తాళరావో గిరిధర గోపాల హరి గౌరీవర సాంబ సదా శివ గంగాధర శంభో గౌరీవర సాంబ సదా శివ గంగాధర కాలకూటమే గళమున దాచి కరుణామృతమే జగమున కురిసి కాలకు.
ఇద్దరు ఎవరో ఒకటి నాకు ఇప్పుడు కనిపించేసి చిన్నప్పటి చేసింది ఇద్దరు కావాలండి.
బాగుంది, ప్రాంతం చాలా. సుమతి నివార సుమతి కే సంగే కంచన వర విరాజ సువేద కానన కుండ కుంజిత ధారి వర్ణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన జన జానికై సుమిరో కేసరి నందన తేజ ప్రతాప మహాజగవంత విద్యా బాలగుణీయ చాతుర రామ కాజ కర్ గో ఆతుర ప్రభు చరి సునివే కోరతియా రామ సీతామను బలి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి. హృదయ పదగు
రామభక్త హనుమాన్ కి, సీతా రామభక్త హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి.
జై. హనుమానికి, భక్తి ప్రభుత్వం మంగళం పాడే ముందరగా మరి కార్యక్రమం అభిషించి ఇక్కడ ఏర్పాటు చేసిన మా చైర్మన్ గారు సోలంకి శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. చిన్నవారైనా ఒక మంచి సహృదయంగా మీకు అటువంటి కళలు కూడా ఉంటుంటేనే ఒక రకమైన అట్టహాసం అన్నీ ఉంటాయి. మరి ఈ కార్యక్రమం అవకాశం మంగళ మాంగళ్యే
శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ నా మనస్సు సుమాంజలు. కీర్తిశేషులైన పిల్లి అప్పారావు గారు, వ్యవస్థాపకులు, ధర్మకర్త అయినటువంటి ఇంద్రపాలెం, కాకినాడ ఇంద్రపాలెం వెంకటరమణ నగర్లో శ్రీ శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం ధర్మకర్త వ్యవస్థాపకులు అయినటువంటి ఆయన చాలా లేబర్ ఆఫీసులో చేసేవారు. ఆయన కష్టపడి ప్రతి రక్త బిందువు కూడా ఆయన చెమటూర్చి ప్రతి పైసా కూడా పొదుపుగా దాచి న్యాయంగానే ఆయన సంపాదించారు. అప్పటికీ కూడా లంచాలు అయ్యి కూడా ఉండి లేబర్ ఆఫీస్లో చేసేవారు. ఆయన ఎప్పుడూ కూడా న్యాయంగానే ధర్మంగానే వెళ్ళేవారు. ఆయన ప్రతి కష్టపడి పైసా కూడా స్వామికే కైంకర్యానికే ఖర్చు పెట్టేవారు. ఇదే కాదు, మా జడ్పీహెచ్ స్కూల్ దగ్గర మా చిన్నప్పుడు రామాలయం కూడా కట్టారు. అంటే ఇప్పుడు పడగొట్టేసి మా చిన్నప్పుడు ఆయన వచ్చి ఆశ్రమం ఆయనకని కట్టాము అసలు మేము. కరెక్ట్ అండి. మేము చిన్నవాళ్ళం మాట అండి, 7th చదువుతున్నాను. అప్పుడు పల్లెంకాయలు అవి ఏరి మా పెద్దమ్మగారు మా పెద్దనాన్నగారు మేమంతా కూడా గబగబా వంట చేసేసుకొని తాళాలు వేసుకొని ఇక్కడికి వచ్చేయడం, పల్లేరుకాయలు ఏరటం, తాడి చెట్లు మామిడి చెట్లు ఇవన్నీ పాములు కూడా తిరిగేవి ఇక్కడ ఎక్కువగాని. ఈ ఆ సాధువు గారికి ఆశ్రమం కానీ నిర్మించామట అండి. ఆయన అడవికి వెళ్ళి లేహ్యాలు అవి కూడా వనమూలికలు తెచ్చి
ఆయన శివుడు కోసమే పుట్టాడైనా, శివరాత్రి రోజు పుట్టాడైనా నాకు తెలియదు. అన్నీ ఆయన చెప్పుడు, ఆయన దగ్గర కూర్చుండే వాళ్ళు మేము రావడం, సాయంత్రం కూర్చోవడం అని చెప్పి అన్ని ఆలకించేవాళ్ళు. నిజంగా ఆయన గరుడ పురాణం అని తర్వాత చాలా విషయాలు చెప్పేవారు ఆయన. మేము శివుడు గురించి ఆయన పట్టు అంతా కూడా గుళ్ళో మన శివలింగం కోసం చెప్పారు ఒక రోజు. మన వాళ్ళ అమ్మాయి గారు చెప్పినట్టుగా ఎక్కడి నుంచో తెచ్చిపెట్టారట. ఫస్ట్ 3 అంగుళాలు ఉండేదటండి. 3 అంగుళాలు శివలింగం ప్రైస్ చేశారటండి మా గురువు గారు. అది ఈ రోజున 9 అంగుళాలు అయిందండి. అదే నిదర్శనం అండి మనకి. మా గురువు గారు నాకు ప్రత్యేకంగా తీసుకొచ్చి, బాబు తీసుకొచ్చి లోనకి అక్కడ గర్భగుడి దగ్గర తీసుకొచ్చి చూపించారు. దాని చుట్టూ ఒక పానుపు ఉంటది కదండి, అది చిన్న చిన్న అలాగా ఎదగడం వల్ల అది ఎలా దూరం వెళ్తే అది కూడా ఒకసారి నాకు దగ్గర తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఈ యొక్క చరిత్ర అంతా కూడా ఆయన మహానుభావుడైన చాలా ఇదైనా మనం ఏదైనా వస్తువు ఇచ్చుకున్నా తీసుకోడైనా ఇలా చెయ్యేసి మళ్ళీ మనకే ఆశ్రయించి ఇచ్చేవారైనా మా గురువు గారు అయిన పిల్లప్పారావు గారు.
బుజ్జి గారు ఉండండి వెనకాల.
ఉంటాను, ఉంటాను.
ఓకే.
కూర్చోండి. మీరు కూడా.